హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to our channel Anu's eats and meets. ఈరోజు పచ్చి జీడిపప్పు చికెన్ కర్రీ వండుదాం అనుకుంటున్నానండి. దానికి నేను ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. అలానే పచ్చి జీడిపప్పు అండి, పచ్చి జీడికాయలు ఉంటాయి కదా, దాన్ని తొక్క తీసేసి తీసుకున్న జీడిపప్పు అండి అది. అలానే ఒక ఆనియన్, ఒక 3 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు తీసుకున్నానండి. కర్రీ కోసం స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అవ్వగానే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకున్నాను. కర్రీలో టమాటా ప్యూరీ కోసం నేను ఒక 6 ఎండుమిర్చి, చిన్న అల్లం ముక్క, ఒక వెల్లుల్లి తీసుకున్నానండి. వాటిని మిక్సీ జార్లో వేసుకున్నాను. అలానే 2 మీడియం సైజ్ టమాటాలని కూడా కట్ చేసి పెట్టుకున్నాను. వాటిని కూడా మిక్సీ జార్లో తీసుకున్నానండి. వీటిని ఇప్పుడు మనం పేస్ట్ చేసేసుకుందాం. మన ఆనియన్స్ ఫ్రై అయింది కదండి. ఇప్పుడు మనం మన పచ్చి జీడిపప్పుని అందులో వేసేద్దాం. వేసి ఫ్రై చేసుకోవాలండి. పచ్చిది కదా, ఆయిల్లో ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. నార్మల్ జీడిపప్పు కంటే ఇలాంటి పచ్చి జీడిపప్పు కర్రీలో వేసి వండుకుంటే చాలా టేస్ట్ బాగుంటుందండి. ఇదిగోండి, బాగా ఫ్రై అయిపోయింది కదా జీడిపప్పు. ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీని వేసేసుకుందామండి. వేసుకొని బాగా వేగనిద్దామండి. టమాటా పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలన్నమాట. ఇదిగోండి, టమాటా బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం కొంచెం పసుపు వేసుకుందాం. అలానే కొంచెం ధనియా పౌడర్ కూడా వేసుకుందామండి. మసాలాలన్నీ కూడా ఆయిల్లో వేసుకొని మిక్స్ చేసుకుంటే కర్రీకి బాగా పడుతుంది అనమాట. అలానే కొంచెం గరం మసాలా కూడా వేసుకుందాం. ఇవి కూడా బాగా మిక్స్ చేద్దామండి. బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు మనం ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ ఇందులో మిక్స్ చేసేసుకోవడమే. ఈ టమాటా ప్యూరీ అంతా చికెన్కి పట్టేటట్టు మొత్తం మిక్స్ చేసుకోవాలండి. బాగా కలుపుకోవాలి చికెన్ మొత్తం. ఇదిగోండి, మొత్తం కలిసింది కదా. ఇప్పుడు ఒక 2 నిమిషాలు వేగనివ్వాలండి. కొంచెం సాల్ట్ వేసుకొని వేగనిచ్చాక వాటర్ వేసేసుకోవడమే మన చికెన్ కర్రీలో. ఫ్రై అయితే డైరెక్ట్గా ఇలాగా మూత పెట్టుకొని కుక్ చేసుకోవచ్చండి. గ్రేవీ కర్రీ అయితే మాత్రం ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే వాటర్ వేసుకున్నాం కదా. దీన్ని ఒక 10 మినిట్స్ మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే చాలా బాగుంటుందండి కర్రీ. మన కర్రీ అయిపోయినట్టే అనమాట. 10 మినిట్స్ మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుందాం. ఇదిగోండి, మన చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి పచ్చి జీడిపప్పుతో చికెన్ కర్రీ. ఫైనల్గా మనం కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవడం అనమాట. చపాతీలో కన్నా రైస్లో కన్నా చాలా బాగుంటుందండి. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching అండి. Please subscribe to my channel. చాలామంది వీడియో చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.